ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ ఇది నీకైన వరం. నువ్వు కావాలి అన్నవారు నిన్ను వెతుక్కుంటూ వస్తున్నారు.
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్త సమస్యలు, ప్రేమించుకున్న వారు దూరం అవ్వుట, ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఎటువంటి సమస్యకైనా సరే 100కి 100%, 100% గ్యారంటీతో చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ ధర్మరాజు గారి ఫోన్ నెంబర్ 8008366716.
అది ఎలానో ఇప్పుడే తెలుసుకొని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అందరు అంటే అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ నువ్వు జీవితంలో నువ్వు చేసేటటువంటి ఏ పనిలో అయినా సరే ఆటంకాలు అడ్డంకులు ఎన్ని ఎదురొచ్చినా సరే నీ జీవితాన్ని ముందుకు ఎలా వెళ్ళగలుగుతున్నావో, నువ్వు ఏదైనా సరే కొత్తగా మొదలుపెట్టినప్పుడు నిన్ను చూసి చాలామంది నవ్వుతూ ఉంటారమ్మా. తర్వాత నిన్ను చూసి ఛాలెంజ్ చేస్తారు. ఆ తర్వాత వాళ్ళే నిన్ను మెచ్చుకుంటారు బిడ్డ. ఈ ఒక్క విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. నువ్వు చేసేటటువంటి పనులు ఆటంకాలు, అపహాస్యాలు, అవరోధాలు చాలా వస్తున్నాయంటే నువ్వు విజయానికి దగ్గరలో ఉన్నావన్నమాట. నీ విజయాన్ని చూసి ఓర్చుకోలేక అంటే ఓర్వలేని తనంతో ఎదుటివారు నీ మీద విషయాన్ని చిందాలని చూస్తున్నారు. అయితే నువ్వు నీపైన నమ్మకాన్ని ఎప్పుడు కూడా వీడవకుండా తగినటువంటి కృషి చేస్తూ అపహాస్యం చేసే వాళ్ళ ఎదుటే నిన్ను అభినందించేలా ఎదగాలి. దానికోసం నువ్వు ఖచ్చితంగా కష్టపడవలసి ఉంటుంది బిడ్డ. బాధలు, బాధ్యతలు అన్నీ కూడా బ్రతకడానికి మనం నేర్చుకునేటటువంటి ఒక పాఠం లాంటివి. ఎంత తక్కువ మాట్లాడితే అంత విలువ ఉంటుంది. ఎంత దూరంగా ఉంటే అంత గౌరవం ఉంటుంది. ప్రతిదీ ప్రతిసారి మనం అడగడం వల్ల అలసైపోతూ ఉంటావు. కాబట్టి నేను చెప్పినట్లుగా చేయి తల్లి. నేను చెప్పినట్లు విధానాన్ని పాటిస్తూ ఉంటే ఖచ్చితంగా నీ యొక్క పని అంటే నీ జీవితంలో నువ్వు ముందుకు సాగుతావు. నిన్ను చూసి నవ్విన వాళ్ళందరూ కూడా నిన్ను అభినందించే రోజనేది ఖచ్చితంగా నేను తీసుకువస్తానమ్మా. నా చల్లని చూపు నీపైన పడింది కాబట్టి ఈ సందేశాన్ని పంపిస్తున్నాను. కాలం మారుతుందో లేదో తెలియదు, కానీ మనుషులు మాత్రం ఏదో ఒక రోజు ఖచ్చితంగా మారి తీరుతారు. ఎదురుగా ఉన్నప్పుడు ఒకలాగా, మనం ఎదురు లేనప్పుడు మరొకలాగా ఉంటూ ఉంటారు. ఎవరిని నమ్మాలి, ఎలా నమ్మాలి, ఎంతవరకు నమ్మాలనేది మాత్రం నువ్వు గ్రహించగలిగినట్లయితే ఖచ్చితంగా నీ జీవితంలో పైకనేది ఎదుగుతావు. నీ జీవితాన్ని చక్కటి పూల బాటతో మార్చుకునేటటువంటి అవకాశం నీ చేతిలో ఉంది కాబట్టి కారణం లేకుండా ఎవరిని కూడా నమ్మవద్దు. ఎలాగో మనం ఏది చేయట్లేదని హేళన చేసే వాళ్ళందరూ కూడా మన మౌనంతోనే సమాధానం చెప్పాలి. అరిచి గొడవలు పెట్టుకొని బాధలు పడకుండా మౌనంగా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో.
ఖచ్చితంగా వారు నిన్ను అభినందించినటువంటి రోజు తొందరలోనే రాబోతుందమ్మా. వారందరూ కూడా నీ దగ్గరకు వచ్చి నువ్వే కరెక్ట్, నువ్వే నిజమైన వ్యక్తిత్వాన్ని పొందుతున్నావు అనేటటువంటి అద్భుతమైనటువంటి రోజు కూడా నీకు తీసుకురాబోతున్నాను. నీకు ఇష్టమైన వాళ్ళు నీకు ఫోన్ చేయడం లేదని అస్సలు బాధపడవద్దు. ఎందుకంటే ఈ రోజు నిన్ను పక్కకు పెట్టినా కానీ వాళ్ళకి ఎంతో ఇష్టం ఉంటుందమ్మా. ఎంత బిజీగా ఉన్నా కానీ ఏ రోజు ఒకరోజు నిన్ను ప్రేమతో వెతుక్కుంటూ వస్తారు. ఖచ్చితంగా నువ్వు కోరుకున్నట్లుగా జీవితంలో ముందుకు వెళుతూ ఉంటావు. అలాగే చాలామంది వచ్చి ఎన్నో మాటలు చెప్తూ ఉంటారు. ఎలా అంటే ఆకలి తీరిపోయాక అన్నాన్ని, అవసరం తీరిపోయాక మనుషుల్ని మరొకలాగా చూస్తూ ఉంటారు. అలాంటి వారందరినీ కూడా నువ్వు ముందు జాగ్రత్తగా పరిశీలించి గ్రహించుకో. అప్పుడే నీ జీవితం చక్కగా సాగుతుంది. మనమే మోసపోతే జీవితంలో ఎదుర్కోలేని సమస్యలు నీకు వస్తాయి కదా. ఎప్పుడైతే నీ ఎంతటి నువ్వు ఆలోచించి నీ కాళ్ళ మీద నువ్వు నిలబడతావో అప్పుడే నీ జీవితం ముందుకు సాగుతుందమ్మా. ఆ రోజే నీ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. అప్పటి నుంచి విజయానికి తొలిమెట్టు అనేది మొదలవుతుంది. కాబట్టి మారాల్సింది మనిషి మనసు కాదు. నీ మనసు నిగ్రహం చేసుకొని నువ్వు మొదలుపెట్టిన పని తొందరగా పూర్తి చేయగలుగుతావమ్మా. అలా పూర్తి చేసేటటువంటి సహకారాన్ని నేను కల్పిస్తాను. నీకు చేదోడుగా వాదోడుగా నీ వెంటే ఉండి నువ్వు చేసే ప్రతి పనిలో కూడా నీకు తోడుగా ఉంటాను. నువ్వు ఆలోచించే విధానాన్ని, నువ్వు పలికేటటువంటి పలుకుల్లో, నువ్వు పెట్టేటటువంటి పనుల్లో ప్రతిదీ కూడా నీకు అండగా నిలబడి నీకు చేయూతనివ్వడానికి నేను ఉన్నాను కదా తల్లి. గుర్తుపెట్టుకో, కష్టకాలంలో సాయి అని పిలిస్తే నీ జీవితాన్ని చక్కగా మంచి పూల బాటలా నడిపిస్తానమ్మా. అలాంటి కళ్ళకన్నంత తొందరగా నీ జీవితాన్ని మంచి దారిలో పెడతాను. విమర్శ అనేది ఒక విధమైనటువంటిది, అందరూ దాన్ని నిర్వహించలేరు. ఎందుకంటే ప్రతి మనిషి కూడా ఏదో ఒక పొరపాటున చేస్తూ ఉంటారు. కానీ వారు తప్పును కప్పిపుచ్చుకోవడానికి విమర్శిస్తూ ఎదుటి వాళ్ళని విమర్శిస్తూ ఉంటారు. నువ్వు ఎంత మంచితనంతో బ్రతుకుతూ ఉన్నా కాడా నువ్వు చేసేటటువంటి ఒక చిన్న పొరపాటు కోసం ఈ లోకం ఎదురు చూస్తూ ఉంటుంది. దానికి ఒక చిన్న తప్పు పొరపాటు అయినా సరే భూతద్దంలో పెట్టి చూపించడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అది లోకానికి ఉన్నటువంటి నైజం. అది నువ్వు గుర్తు పెట్టుకోవాలి తల్లి. కాబట్టి ఎంత జాగ్రత్తగా ఎంత విలువగా నీ జీవితాన్ని కాపాడుకుంటావో అంతే చక్కగా నీ జీవితం కూడా సాగిపోతుందమ్మా. జరిగిపోయేటటువంటి దాన్ని, అలసిపోయినటువంటి మనసుని వాటిని మనం తిరిగి వెనక్కి తీసుకురాలేం కదా. వాటి గురించి నువ్వు అస్సలు బాధపడవద్దు, ఆలోచించవద్దు కూడా. అనవసరంగా జరిగిపోయిన కాలాన్ని ముందుకు వెళ్ళి మళ్ళీ తిరిగి తీసుకురావలే కదా. అక్కడే నా జీవితం ఉంది, దాన్ని నేను ఎలా మార్చుకోవాలి అనేటటువంటిది వదిలేసే నీ నిమిషం ఈ రోజు నుంచి ఈ తల్లి అంటే నీ తండ్రి ఇస్తున్నటువంటి వాగ్దానంతో నీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తీర్చేది నేనే కదా. కారణం లేకుండా ఎవరు కూడా మౌనంగా ఉండరు. కొండంత బాధ ఒక్కొక్కసారి మాటలను పనికి రానివ్వకుండా లోపలే తొక్కేస్తూ ఉంటుంది. ఆ బాధనంతటినీ కూడా దిగమిందేసే అడుగు ముందుకు వెయ్యు. అడుగులో నేను నీకు తోడుగా నేనుంటాను తల్లి. అస్సలు ఏ విషయాన్ని కూడా మర్చిపోవద్దమ్మా. నా యొక్క అనుగ్రహం అనేది నీపై ఉందని ఖచ్చితంగా గుర్తుపెట్టుకో. ఎప్పుడైతే నువ్వు నా తండ్రితో ఉన్నానో, నా తండ్రి నాకు తోడు ఉన్నారని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో అప్పుడే ఆ నిమిషమే నీ పక్కనే ఉన్నట్లుగా భావించు. అలాగే నీకు ఎవరైతే తోడు కావాలని కోరుకుంటావో తొందరలోనే వారి నుంచి ఒక మెసేజ్ రూపంలోనూ లేదంటే వారి దగ్గరికి రావాల్సినటువంటి సమయం కూడా ఆసన్నమవుతుందనేటటువంటి విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోమ్మా. నీ జీవితాన్ని ఎంత అందమైన పూలబాట్లా మార్చుకుంటావో నీ చేతిలోనే ఉంది. కాలం మారుతుందో లేదో తెలియదు కానీ ఖచ్చితంగా మనుషులు మారుతారు. ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకో బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొంచెం అంటే మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.